Eroje కోరల pournami. ఈరోజు ratri పన్నెండు గంటల లోపు మీ gas poi kindha ఈ ఒక్కటి పెడితే chalu. ఇక dabbu kuppalu kuppaluga వస్తూనే ఉంటుంది. gas స్టవ్ అంటే ఎంత పవిత్రమైనదో మన అందరికీ తెలిసినదే. అందులోనూ ఈరోజు మంగళవారం. మంగళవారం అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ధనానికి అధిపతి అయినటువంటి ఆ లక్ష్మీదేవి యొక్క చల్లని చూపు మనపై ఉండాలి అని ప్రతి ఒక్కరం కోరుకుంటూనే ఉంటాము. ధనం లేకపోతే మన యొక్క జీవనం అనేది సరిగ్గా సాగదు. ప్రతి దానికి కూడా ధనం అనేది ఖచ్చితంగా కావాలి. అలానే ప్రతి సమస్యకి కూడా డబ్బే కారణమవుతుంది. డబ్బు లేని జీవితంలో కష్టాలు కన్నీళ్ళే తప్ప ఆనందం అనేది ఉండదు. ఎందుకంటే మనం ఏదైనా నచ్చింది తినాలి అన్నా, నచ్చింది కొనాలి అన్నా, నచ్చిన జీవితాన్ని మనం కొనసాగించాలి అన్నా సరే డబ్బు ఖచ్చితంగా ఉండాలి. డబ్బు ఉంటేనే ఈ రోజుల్లో ప్రేమ కూడా స్వచ్ఛంగా ఉన్నట్టు అనిపిస్తుంది. డబ్బు లేకపోతే స్వచ్ఛమైన ప్రేమ కూడా కల్తీలాగానే కనిపిస్తుంది. ఎందుకంటే ప్రతి దానికి ముడిపడి ఉండేదే డబ్బు. డబ్బు వల్ల రకరకాల సమస్యలు పుట్టుకు వస్తాయి. డబ్బు ఉంటే ఎన్ని సమస్య సమస్యలు అయినా కప్పుకుపోతాయి. ఏదైనా సమస్య వచ్చినా సరే చేతి నిండా డబ్బు ఉన్నప్పుడు ఆ సమస్యను కప్పివేయవచ్చు. అదే మన చేతిలో డబ్బు లేకపోతే చిన్న సమస్య అయినా సరే అది ఇంకా పెరుగుతూ వస్తుంది తప్ప తగ్గదు. కాబట్టి ఈ ప్రపంచంలో ఖచ్చితంగా అత్యధికంగా అవసరమయ్యేది ఏది అంటే అది డబ్బు. కాబట్టి పుట్టిన ప్రతి వ్యక్తి కూడా తనకు బుద్ధి తెలిసిన దగ్గర నుండి డబ్బుని ఎలా సంపాదించాలి, ఎలా సంపాదించాలి అని ఆలోచిస్తూనే ఉంటారు. ఎన్ని పనులు చేసినా ఆ పని మొత్తం కూడా డబ్బు కోసమే. మళ్ళీ ఆ ఎంత సంపాదించిన డబ్బు అయినా మనం తినేది అన్నమే. ఆ అన్నం కోసమే మనం ప్రతిరోజు ఏ రోజు కూడా కష్టపడకుండా, అంటే మనకు ఏ రోజు కూడా సమస్యలు రాకుండా ఇతర విధాలుగా డబ్బు లేకపోతే అన్ని దిక్కుల నుండి సమస్యలు ఏర్పడుతూనే ఉంటాయి. అదే చేతిలో డబ్బుంటే ఉన్న ఎన్ని సమస్యలు అయినా ఆ డబ్బుతో కప్పివేయవచ్చు. మనకు సమస్య ఏర్పడేదే డబ్బు. ఆ డబ్బు అనేది మన చేతిలో ఉంటే ఇక మనకు కష్టాలు సమస్యలు అనేవి ఉండనే ఉండవు. కాబట్టి మరి pournami రోజుల్లోనే ఈ పరిహారం ఎందుకు చేయాలి అంటే పౌర్ణమికి చాలా శక్తులు ఉంటాయి. అందులోనూ ఈ కోరల పౌర్ణమికి మరీ శక్తి ఉంటుంది. ఈ కోరల pournami రోజు అంటే ఈ రోజు రాత్రికి చంద్రుడు అమృతాన్ని నింపుకొని ఉంటాడు. కాబట్టి ఈరోజు ఎవరైనా జాతక దోషాలు, ఆరోగ్య సమస్యలు ఉన్నవారు చంద్రుడి కాంతి తగిలే విధంగా ఉండాలి. ఈరోజు రాత్రి pournami రోజు pournami తగిలే విధంగా మన శరీరానికి ఒంటికి తగిలే విధంగా బయట ఒక ఐదు నిమిషాలు నిలబడాలి. అలా చంద్రుడి యొక్క కాంతిని ఈరోజు తగిలే విధంగా ఉంటే గనక చంద్రుడు నింపుకున్న అమృతాన్ని మనం కూడా కాస్త లాగ్ మన బాడీ కూడా కాస్త ఆకర్షించుకుంటుంది. తద్వారా ఆరోగ్య సమస్యలు అనేవి తొలగిపోతాయి. ఇక ఈరోజు మంగళవారం. మంగళవారం లక్ష్మీదేవికి ఇష్టమని మన అందరికీ తెలిసినదే. కాబట్టి మంగళవారం రోజు gas స్టవ్ కింద ఇది పెట్టడం వల్ల లక్ష్మీదేవి ఇంట్లోకి ఆకర్షితురాలు అవుతుంది. gas స్టవ్ని సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తున్న విషయం మన అందరికీ తెలిసినదే.
ఎందుకంటే gas స్టవ్ని శుభ్రంగా ఉంచుకున్నప్పుడే లక్ష్మీదేవి అనుగ్రహం, అన్నపూర్ణదేవి అనుగ్రహంతో ఇంట్లో సిరి సంపదలు కలుగుతాయి. ధనానికి, తిండికి ఎప్పుడూ కూడా లోటు అనేది ఉండదు. అందుకని gas స్టవ్ని పవిత్రంగా భావిస్తూ ఉంటాము. ముఖ్యంగా శుక్రవారం, మంగళవారం రోజుల్లో gas స్టవ్ని కడుగుతూ ఉంటాము. కడిగి పసుపు కుంకుమను పెట్టి ఆ తర్వాత వంటను ప్రారంభిస్తాము. అలానే ఏదైనా వ్రతం, పూజ చేసిన సమయంలో పూజకి సంబంధించిన నైవేద్యాలను వండే సమయంలో gas పొయ్యిని ఖచ్చితంగా కడిగి ఆ తర్వాత మాత్రమే మనం వంటలను ప్రారంభిస్తూ ఉంటాము. అలానే చాలామంది gas స్టవ్ దగ్గర వాడే మసిగుడ్డను ఉతకరు. అలా gas స్టవ్ దగ్గర వాడే మసిగుడ్డను ఉతకని సమయంలో ఇంట్లో గొడవలు, చికాకులు, సమస్యలు ఏర్పడుతూ ఉంటాయి. ముఖ్యంగా తమ దాంపత్య జీవితంలో ఎప్పుడూ కూడా గొడవలు ఏర్పడుతూ ఉంటాయి. అందువల్ల gas స్టవ్ దగ్గర వాడే మసిగుడ్డను రోజు రోజుకి లేదా రెండు రోజులకి, మూడు రోజులకి ఒకసారైనా సరే శుభ్రం చేసుకోవాలి. అదేవిధంగా gas స్టవ్ వెనకాల ఉండే గోడను చాలామంది పట్టించుకోరు. ఎందుకంటే మనం కూరలు కానీ వండే ఏదైనా వంటలు చేసే సమయంలో ఆ వంటల నుండి వచ్చే ఆయిల్ మొత్తం చేరుకుపోయి ఆ ప్రదేశంలో అంటే gas స్టవ్ వెనకాల ఉన్న గోడ జిడ్డుగా మారిపోతుంది. ఇక దానిని అసలు పట్టించుకోనే పట్టించుకోరు. అలా ఉండకూడదు. వంట చేసే ప్రదేశంలో ఎక్కడైనా అంటే వంట చేసే చుట్టుప్రక్కల ప్రదేశాలు మొత్తం కూడా పరిశుభ్రంగా ఉండాలి. అప్పుడే లక్ష్మీదేవి చాలా తొందరగా కటాక్షిస్తుంది. ముఖ్యంగా వంటగదిలోనే మన దేవతలు ఉంటారు. వంటగది అంటే పూజ గది తర్వాత అంతటి ప్రాముఖ్యతను మళ్ళీ మనం వంటగదికి మాత్రమే ఇస్తాము. చాలామంది పూజగదిని సపరేట్గా కట్టుకోలేని వారు వంటగదిలోనే దైవాలను అంటే దేవుళ్ళ యొక్క ఫొటోస్ని, విగ్రహాలను పెట్టి పూజిస్తూ ఉంటాము. ఎందుకంటే వంటగదికి అంతటి ప్రాముఖ్యత. వాస్తుపరంగా వంటగదిలో దేవుళ్ళని పూజించవచ్చు. అలా పూజించినా సరే మనం పూజ గదిలో పూజించినంత పుణ్యం లభిస్తుంది. కాబట్టి వంటగది అంటే సాక్షాత్తు దేవుని గదితో సమానం. మరి దేవుని గదితో సమానం అంటున్నాము. వంటగదిలో gas స్టవ్ పైన ఎన్నో రకాల మాంసాహారాలను వండుతూ ఉంటాము. మరి దాని సంగతి ఏంటి అని మీరు అనుకోవచ్చు. మనము చెప్పుకోవాలి అంటే గడప సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపంగానే భావిస్తాము. కానీ గడప నుండి అటు ఇటు వెళుతూనే ఉంటాము. అలానే పసుపు లక్ష్మీదేవి స్వరూపం అని చెప్పుకుంటూ ఉంటాము. మరి పసుపుని కాళ్ళకి రాసుకుంటూ ఉంటాము. ఇది ఎందుకు అంటే కొన్ని ఉంటాయి, అవి విధి విధానాల ప్రకారం, శాస్త్రాల ప్రకారం మంచి చేస్తాయి. శాస్త్రపరంగా, సైన్స్ పరంగా అన్ని విధాలుగా కూడా మనకు అనుగుణంగా ఉండే వస్తువులు. అవి మన శరీరానికి మేలు చేస్తాయి. కాబట్టి మనం కాళ్ళకి మేలు జరుగుతుంది, లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. అంతేకాదు ప్రతి స్త్రీ కూడా లక్ష్మీదేవితో సమానంగా భావించబడుతుంది. కాబట్టి మనం అంతా కూడా ఇవన్నీ ఆలోచిస్తే వేరేలా ఉంటాయి. సో మనం gas పొయ్యి వంటగది అంటే సాక్షాత్ లక్ష్మీదేవితో సమానం. కాబట్టి ఈరోజు రాత్రి సమయంలో ఖచ్చితంగా ఈ పరిహారాన్ని మీ gas స్టవ్ చుట్టుప్రక్కల మొత్తం కూడా పరిశుభ్రంగా ఉంచుకొని gas స్టవ్ దగ్గర చుట్టుప్రక్కల పరిశుభ్రంగా ఉంచుకొని రాత్రి సమయంలో వంటగదిలో పనులు మొత్తం పూర్తి చేసుకొని వంటగదిని శుభ్రం చేసి భోజనం తర్వాత ఉన్న అంట్లను కూడా శుభ్రం చేసి ఆ తరువాత ఈ పరిహారం చేయాలి. ఈ పరిహారం చేస్తే ఖచ్చితంగా లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఇంట్లో ఏదైనా మూలన దుష్టశక్తి దాగి ఉన్నా తొలగిపోతుంది. ముఖ్యంగా pournami రోజులు అంటేనే దుష్టశక్తులను చెడు శక్తులను తొలగించుకోవడానికి ఒక అద్భుతమైనటువంటి రోజు. అలాంటిది కోరల పౌర్ణమికి చాలా విశేషమైనటువంటి గాథ ఉంది. అంటే ఒక విశేషమైనటువంటి కథ కూడా ఉంది. కోరల pournami అంటే చాలా అంటే చాలా విశేషమైనటువంటిది. అందులోనూ దత్తాత్రేయ జయంతి కూడా. ఈ కథకి పురాణాల ప్రకారం ఎంతో ప్రాముఖ్యత కూడా ఉంటుంది. ఇక త్రిమూర్తుల యొక్క అనుగ్రహంతో పుట్టుకు వచ్చిందే ఈ కోరల pournami దత్తాత్రేయ జయంతి. ఆ కథ మీకు కావాలి అంటే కనుక కమ్యూనిటీలో లింక్ ఉంటుంది, చూడవచ్చు. అయితే ఈరోజు రాత్రికి మీరు gas స్టవ్ kindha ఏది పెట్టాలి అనే విషయానికి వస్తే కనుక gas స్టవ్ kindha ఈరోజు రాత్రికి ఒక ఏదైనా రాగి ప్లేటు లేదా ఇత్తడి ప్లేటుని తీసుకోండి. అందులో నిండుగా ఉప్పుని పోయండి. ఆ ఉప్పు పైన పచ్చ కర్పూరాన్ని వేసి ఒక రూపాయి కాయిన్ని పెట్టండి. అలానే ఒక గవ్వ గోమతి చక్రాన్ని కూడా పెట్టి మీరు అందులో ఒక ఎర్రని పుష్పాన్ని వేయండి. ఇవనేటి లక్ష్మీ స్వరూపం అన్నమాట. ప్రతీది కూడా ఉప్పు, అలానే పసుపు కుంకుమ కూడా వేయండి. పసుపు గోమతి చక్రాలు అలా ఇవన్నీ కూడా ఏమి ఏం చేస్తాయి అంటే లక్ష్మీదేవికి ఇష్టం, లక్ష్మీదేవిని ఆకర్షిస్తాయి. ముఖ్యంగా ఉప్పు అనేది చెడుని తొలగిస్తుంది. మనకు ఉండే ప్రతికూల శక్తులను అనుకూల శక్తులుగా మారుస్తుంది. ప్రతికూల శక్తులు ఇంట్లో ఎక్కువగా ఉన్నాయనుకోండి, ఇక దాంపత్య జీవితంలో ప్రతిరోజు గొడవలు వస్తూనే ఉంటాయి. అంతేకాదు తమ సంతోషంగా జీవించడానికి కూడా అసలు అనుకూలంగా ఉండదు. ఏదో ఒక సమస్య వస్తూనే ఉంటుంది. ఆ సమస్య వల్ల గొడవలు పుట్టుకు వస్తూనే ఉంటాయి. మరి అలాంటి సమస్యలను తొలగించడంలో ముందు ఉండేది ఏది అంటే ఉప్పు. ఇది ఏ శాస్త్రపరంగా చూసుకున్నా సరే, మీరు పురాణాల ప్రకారం చూసుకున్నా లేదా పరిహార శాస్త్రపరంగా చూసుకున్నా లేదా మీరు ఏ విధంగా చూసుకున్నా రహస్య తాంత్రిక పరిహారాల పరంగా చూసుకున్నా ఉప్పుకి ఒక గొప్ప స్థానం ఉంది. ఎందుకంటే ఇది మామూలుగా రాదు కదా. ఎవరైనా వాడి, మన పూర్వీకులు వాడి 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 దానివల్ల మంచి ఫలితాన్ని పొందినప్పుడు మాత్రమే ఇంత గొప్ప స్థాయిలో నిలబడుతుంది ఉప్పు. అందులోనూ దొడ్డుప్పు మాత్రమే. ఈ దొడ్డుప్పు మాత్రమే మనకి నెగిటివ్ ఎనర్జీని తొలగించడంలో ముందుంటుంది. ఇక గవ్వలు, రూపాయికాయను, పసుపు కుంకుమ ఇవన్నీ లక్ష్మీదేవి స్వరూపం. ఇక ఇవన్నింటిని కూడా పెట్టి మరుసటి రోజు ఉదయాన్నే వాటిని తీసి ఎవరు తొక్కని ప్రదేశంలో వెయ్యండి. అందులో వేసిన రూపాయి కాయిన్ మాత్రం ఎవరికైనా దానంగా ఇవ్వండి. ఇలా చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది.